మీకు నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, వాటికి సరైన సమాధానాలు చెప్పాలి. ఓకే? సన్నీ, నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
నేను ఇంజనీర్ అవుతా.
Good, very good. మరి నువ్వమ్మా?
Mother Teresa.
మంచిదమ్మా, మంచిది. <laughs> ఆదిత్య, మరి నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
రుద్ర. పెద్దయ్యాక రుద్రనవుతా. భయపడాలి, నన్ను చూసి ఎవరైనా భయపడాలి. ఎగ్జామ్ రాయకపోయినా సరే పాస్ చేయాలి.
నర్మయ్, ఇలాంటి ఆలోచనలు ఇంకెప్పుడూ చేయకు. భయపెట్టి బిర్యానీ తినడం కంటే కష్టపడి గంజినీళ్లు తాగడం మంచిది. కూర్చో. ఆదిత్య, దెబ్బతిని నువ్వెంత బాధపడుతున్నావో నీకంటే ఎక్కువ బాధ నాకుంది. అన్యాయం చేస్తే వచ్చే ఆనందం చాలా చిన్నది. అదే న్యాయంతో వచ్చే ఆనందం చాలా ఎక్కువ. ఎల్లప్పుడూ న్యాయంగానే ఉండు. అర్థమైందా? వెళ్ళి చదువుకో.